Hello guys, welcome back to my channel Travel with Siva. Present అయితే ఇప్పుడు నేను గుంటూరు వివాహ కళ్యాణ మండపంలో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడైతే మా ఒక ఫంక్షన్కి అయితే మా ఫ్రెండ్స్ మొత్తం భోజనానికి వచ్చాం. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, చాలా ఫన్నీగా అనిపించింది. చూశారు కదా, ఇట్లా మొత్తం వాయిద్యాలు భజంత్రీలు వాయించేలాగా బొమ్మలు అయితే సెట్ చేశారు. ఇక్కడైతే మా వాళ్ళు సరదాగా అయితే కూర్చొని వీడియోస్ అవి ఫొటోస్ తీసుకున్నాం. ఈ మొత్తం ఈవెంట్ దగ్గర నేను ఒక ఫైవ్ అవర్స్ ఉన్నానండి, ఒక ఐదు గంటలు. ఈ ఐదు గంటల్లో ఇదిగో చూస్తున్నారు కదా, ఇతనైతే నేను చూశాను. నిజంగా తను అలా ఫైవ్ అవర్స్ అంటే నేను చూసి ఫైవ్ అవర్స్ అంత ముందు ఎప్పటి నుంచి ఉన్నాడు. ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుందండి, దగ్గర దగ్గర టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది. తను మరి ఈవెంట్ స్టార్ట్ అయిన కాడి నుంచి అలానే నుంచొని ఉన్నట్టున్నాడు పాపం. నేను తను చూసి నాకు కొద్దిగా తనతో మాట్లాడాలి ఏంటి అని అడగాలనిపించి వెళ్ళానండి. వెళ్ళైతే తనతో మాట్లాడాను. తనతో మాట్లాడితే నాకు తెలిసింది ఏంటంటే తనకి పాపం చెవులు వినపడవు, మాట్లాడలేడు అనమాట. అంటే తను మూగా చెవిటి. నాకైతే చాలా బాధ అనిపించింది. చిన్నపిల్లగాడు, ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. వచ్చిన ప్రతి వాళ్ళకి హాయ్ చెప్పి విష్ చేస్తున్నాడు, సెకండ్ ఇస్తున్నాడు. కానీ కొంతమంది అయితే పట్టించుకోకుండా ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతున్నారు. అయినా కానీ తను ఆ ఫేస్ మీద చిరునవ్వు అలానే ఉంచుకొని ఎలాంటి ఇది లేకుండా మాత్రం వచ్చిన ప్రతి ఒక్కరికైతే విష్ చేయడం జరుగుతుంది. సో హాయ్ చెప్తున్నారు, కనీసం తను పట్టించుకోలేదు చేయించినా కానీ. అట్లా కొంతమంది అలా చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫంక్షన్కి వెళ్తే దయచేసి అలా చేయొద్దండి. జస్ట్ తను ఒక సెకండ్ ఇస్తే ఒక సెకండ్ ఇవ్వండి, అంతే కదా, తప్పే ఉంది దాంట్లో. తనను కూడా గౌరవించండి. నాకైతే తనతో మాట్లాడిన తర్వాత తను ఇలా డెఫ్ అండ్ డమ్ అని తెలియగానే నాకు అది కొద్దిగా బాధ అనిపించి తనకి ఏదో హెల్ప్ చేద్దాం అని చెప్పి వీడియో తీస్తున్నాను. నేను కూడా తనకి కొంత అమౌంట్ ఏదో ఇచ్చాను. అదైతే నేను పైకి చెప్పుకోని ఎంత ఇచ్చానని ఏదో సమ్ నా నా స్తోమత కొద్దిగా కొద్దిగా అమౌంట్ ఇచ్చాను. తన నెంబర్ అయితే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తానండి, మీరు తనకు కాల్ చేయొచ్చు, లేదా తనతో వాట్సాప్లో చాట్ చేసి ఇలాంటి ఈవెంట్లు ఏమైనా ఉంటే తనకు చెప్పండి, తనకు కూడా బాగా అయితే హెల్ప్ అయిద్ది. ఇంకెవరన్నా తనకి ఏదైనా ఆర్థికంగా సహాయం చేయాలనుకున్నా కానీ ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి తనకి ఏదైనా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరైతే ఎలాంటి ఈవెంట్లకి ఎప్పుడైనా వెళ్తే ఇట్లా గెటప్ వేసి ఉంటారు కదా ఎంట్రన్స్లో, వాళ్ళతో అయితే కొద్దిగా వాళ్ళతో నవ్వుతా పలకరించండి. జస్ట్ ఒక స్మైల్ ఇచ్చి సెకండ్ ఉండి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇచ్చింది కొద్ది మొత్తం అయినా కానీ తను నన్ను అయితే ఎంతో ఆప్యాయంగా అయితే హగ్ చేస్తున్నాడు. అక్కడ నాకు భలే అనిపించింది. చూడండి, నేను జస్ట్ ఒక ఫ్లవర్ ఇచ్చాను దానికి ఫస్ట్, తర్వాత సమ్ కొంత అమౌంట్ ఇచ్చాను. తను వెంటనే నన్ను చాలా ఆప్యాయంగా హగ్ చేసుకున్నాడు. నాకైతే అది చాలా మంచి ఫీల్ అనిపించింది. మీరు కూడా ఎవరికైనా ఇలా హెల్ప్ చేయాలి వెళ్ళినప్పుడు ఈవెంట్లకి మీరు కొద్దిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.